Hello hi welcome back to one more mini vlog అండి. ఇవాళ నేను మీకు ఉల్లి పొరక కర్రీ చూపిస్తాను, కేరళ స్టైల్ది. అదేంటంటే పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, పసుపు వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేస్తారనమాట. గ్రైండ్ చేసిన తర్వాత ప్యాన్ పెట్టుకొని, ఇక్కడైతే వీళ్ళు కేరళలో కొబ్బరి నూనె వాడతారు. ఓన్లీ ఆవాలు ఒక్కటే వేస్తారని తాలింపుకి, మరి ఇంకేం వేయరనమాట. అలా ఆవాలు చిటపట్లాడాక ఉల్లిపాయలు వేస్తారు. ఉల్లిపాయలు వేసాక వీటిని కూడా మరి గోల్డెన్ బ్రౌన్ లేకపోతే మరి రెడ్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయరనమాట. కాస్త ఫ్రై అయిపోయాక నెక్స్ట్ అయితే ఏవైతే ఉల్లికాడలు తడుక్కొని ఉన్నారో ఆ ఉల్లికాడలన్నీ దాంట్లో వేస్తారనమాట. ఇక్కడ ఉల్లికాడలు కాస్త లావుగా ఉన్నాయన్నమాట. మనకైతే వెంటనే కట్ అవుతే కాస్త బిరుసుగా, అంటే ఏమంటారు, ఆ స్కిన్ కొంచెం దలసరిగా ఉంది. అలా ఉల్లికాడలు వేసుకొని ఉప్పు వేసుకొని కాస్త ఫ్రై చేస్తారనమాట. ఫ్రై చేసిన తర్వాత ఒక fifty to sixty percent cook అయిపోయాక నెక్స్ట్ అయితే ఈ కొబ్బరి కూడా వేసి బాగా కలిపి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు చ సిమ్లో పెట్టి బాగా కుక్ చేస్తారు. ట్రస్ట్ మీ, చాలా చాలా టేస్టీ యమ్మీగా ఉండే ఉల్లి కాడల కర్రీ అనమాట. అన్నంలోకి అయితే అమృతంలా ఉంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది, జొన్న రొట్టె చపాతీకి కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ఈజీ క్విక్గా అయిపోతుంది అనమాట. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మీరు ఇక్కడ కొబ్బరి నూనె బదులు మీరే నూనె వాడతారో వాడుకోవచ్చు. కొబ్బరి నూనెతో కూడా చాలా బాగుంది. అంత బాగుందంటే మన కొబ్బరి నూనెతో కూడా హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇది కేరళ స్టైల్లో ఉల్లి పొరకల కర్రీ అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా.